హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇవాళ సరదాగా కుక్కర్ పులావ్ అయితే చేశానండి. అంటే కుక్కర్లో చికెన్ బిర్యానీ చేశానన్నమాట. కుక్కర్లో చికెన్ పులావ్ ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా బాగా వచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో తీశాను. అడుగు పట్టకుండా ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పక్కా కొలతలతో కుక్కర్ పులావ్ ఎలా చేశానో చూసేయండి. చూసే ముందు Radha dwarampudi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుక్కర్ పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ అర కేజీ చికెన్ బాగా వాష్ చేసి నీళ్లు లేకుండా వార్చేసానండి. ఇలా వార్చుకున్న చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పేస్టు, అలాగే కొద్దిగా పెరుగు అయితే వేసుకున్నాను. ఇలా అన్నీ వేసి కలుపుకున్న చికెన్ ఒక అరగంట అయితే మ్యారినేట్ చేసి పక్కన ఉంచానండి. ఇక కుక్కర్ పులావ్ కోసం కుక్కర్ అయితే పెట్టేశానండి. ఈ కుక్కర్లో కొద్దిగా నెయ్యి అలాగే ఆయిల్ అయితే వేసి అందులో ఫస్ట్ జీడిపప్పు అయితే వేయించేసాను. జీడిపప్పు వేయించి పక్కకు తీసేసాను. అదే ఆయిల్లో ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే వేపుతున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ బ్లాక్గా అయితే ఎక్కువ వేపకూడదండి, కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేలా వేపుకుంటే సరిపోతుంది. ఇక ఆనియన్స్ కూడా వేగిపోయాయి, పక్కకు తీసేసాను. నెక్స్ట్ ఇందులోనే ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో బిర్యానీ సామాన్లు తెలుసు కదండి, ఓల్డ్ బిర్యానీ మసాలా అయితే అందులో వేసి వేపుతున్నాను. ఇవి వేగిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు అయితే వేసి అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి అయితే వేస్తానండి. ముందే పచ్చిమిర్చి వేసేస్తే బాగా మెత్తగా అయిపోతాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసి కుక్కర్ మూత అయితే పెట్టాలి. విజిల్ అయితే పెట్టకూడదండి. అంటే జస్ట్ ఆవిరి పోవడానికి, చికెన్ బాగా మగ్గడానికి మూత అయితే పెట్టుంచాలి. చికెన్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి పుదీనా, సన్నగా తురిమిన కొత్తిమీర అయితే వేసి కలిపానండి. అలాగే నెక్స్ట్ ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేపాం కదా, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని అలాగే జీడిపప్పుని కూడా వేసి కలిపేసి మూత పెట్టేశాను. ఇంక ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత పక్కన నేను చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేశాను కదండి, అదే గిన్నెలోకి వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్కి గ్లాస్కి గ్లాసున్నర చొప్పున మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ మరుగుతున్న వేడి నీటిని ఈ చికెన్లో అయితే వేయాలండి. ఇలా వేడి నీటిని మాత్రమే వేయాలి, అప్పుడే కుకింగ్ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. అలా కాకుండా చన్నీటిని వేస్తే కుకింగ్ ప్రాసెస్ అక్కడితో ఆగిపోతుంది. ఈ వేడి నీటిని వేస్తేనే బాగా పులావ్ అనేది కుక్ అవుతుందన్నమాట. తర్వాత ఈ వాటర్లోకి బాస్మతి రైస్ని అయితే నానబెట్టుకోక్కర్లేదండి. నానబెట్టకుండా వాష్ చేసేసుకుని మొత్తం నీళ్ళు లేకుండా వాష్ చేసుకుని ఆ రైస్ని అయితే ఇందులోకి రెండు లేయర్ల కింద వేయాలి, ఒకేసారి అయితే వేయకూడదు. నేనైతే అలాగే వేసానండి. ఫస్ట్ సగం రైస్ని అయితే వేసి దాని మీద కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి నెయ్యిని అయితే వేసాను. మళ్ళీ మిగిలిన రైస్ని రెండో లేయర్ కింద వేసి ఇవన్నీ అయితే వేసానండి. వేసి నెయ్యి అయితే వేసుకోవాలి. డెకరేషన్ చేయడం పూర్తయిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని త్రీ విజిల్స్ రానివ్వాలి.
ఇలా లేయర్లుగా రైస్ వేసుకుని నెయ్యి వేసుకోవడం వల్ల చూడడానికి దమ్ బిర్యానీలా ఉంటుంది. అలాగే పులావ్ పొడి పొడిలాడుతూ బాగా కుక్ అవుతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయేంత వరకు కుక్కర్ని కాసేపు వదిలేయాలి. ఈ కుక్కర్ పులావ్ అనేది చాలా త్వరగా అయిపోతుందండి. అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అదిగోండి, కుక్కర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా చూడడానికి ఎంత బాగుందో. నాకైతే అస్సలు అడగట్లేదు. చాలా పొడి పొడిలాడుతూ చూడడానికి అయితే చాలా బాగుందండి. చూడడానికే కాదు, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇంటికి ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకు త్వరగా టేస్టీగా స్పైసీగా బిర్యానీ చేసి పెట్టాలి అని అనుకుంటే ఈ కుక్కర్ పులావ్ ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది, చాలా త్వరగా అయిపోతుంది అనమాట. సో చూసారు కదండి, వేడి వేడిగా కుక్కర్ పులావ్ ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.